ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్ నిర్వహిస్తున్న సభలు ప్రజలకు తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. సీఎం వస్తున్నారని అధికారులు విధిస్తున్న ట్రాఫిక్ ఆంక్షలు ప్రజలను ముప్పుతిప్పలు పెడుతున్నాయి. మరోవైపు వైకాపా నేతలు ప్రలోభాలకు గురిచేసి సభకు తరలిస్తున్న జనం సీఎం ప్రసంగానికంటే ముందుగానే ఇంటిబాట పడుతున్నారు.
సీఎం జగన్ ఏదైనా ప్రాంతాల్లో పర్యటిస్తున్నారంటే చాలు అక్కడి ప్రజలంతా ఇబ్బందులతో అల్లాడిపోతున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో బహిరంగ సభ నిర్వహించారు. సీఎం వస్తున్నారని సభావేదిక పరిసర ప్రాంతాల్లో ఉదయం నుంచి విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ట్రాఫిక్ ఆంక్షలు విధించడంతో హిందూపురం నుంచి ఇతర ప్రాంతాలకు బస్సులు నిలిపివేశారు. దీంతో ప్రయాణికులు గంటల తరబడి బస్టాండ్లోనే పడిగాపులు కాయాల్సి వచ్చింది. హిందూపురం సభ వద్ద మద్యం ఏరులై పారింది. సభకొచ్చిన జనానికి వైకాపా నేతలు భారీగా మద్యం అందించారు. దీంతో మందుబాబులు ఎక్కడ పడితే అక్కడ మద్యం తాగుతూ కనిపించారు. వైకాపా నేతలు ఎన్ని ప్రలోభాలకు గురిచేసినా జగన్ సభకు ప్రజాదరణ దక్కలేదు. సీఎం ప్రసంగిస్తుండగానే చాలా మంది ఇంటిబాట పట్టారు. సీఎం జగన్ నెల్లూరులో నిర్వహించిన సభ కూడా జనాన్ని ఇబ్బందులకు గురిచేసింది. జగన్ వస్తున్నారని అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి ప్రధాన కూడళ్లలో రాకపోకలకు ఇబ్బందులు కలిగిస్తూ బారికేడ్లు ఏర్పాటు చేశారు. దీంతో వాహనదారులు నానా అవస్థలు పడ్డారు. మరోవైపు కోడ్ అమల్లో ఉన్నా పట్టించుకోకుండా వైకాపా నేతలు ఇష్టారీతిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంపై పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.